Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ చూద్దాము. అంజీర్తో చేసే ఒక మంచి డెజర్ట్, చాలా తక్కువ ఐటమ్స్తో చాలా సింపుల్గా అయిపోయే ఒక మంచి యమ్మీ అయినా హెల్తీ అయినా డెజర్ట్. చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. కేవలం పది అంటే పది నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది పచ్చి అంజీర్ పళ్ళతో చేసేది. సో ఇక్కడ నేను కొన్ని అంజీర్ పళ్ళని ఇలా తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. నెక్స్ట్ ఒక స్టవ్ పైన ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఆ పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు నాకు అంజీర్ పళ్ళు అనేవి వచ్చాయి. దానికి హాఫ్ కప్పు సరిగ్గా అదే కప్పుతో కొలుసుకొని షుగర్ వేసుకోవాలి. వెంటనే మళ్ళీ కొన్ని వాటర్ కూడా వెంటనే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు ఒకేసారి యాడ్ చేసుకోవాలి. అంజీర్ పళ్ళు ఇంకా చక్కెర ఇంకా వాటర్ మూడు ఒకేసారి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేసేటప్పుడు మొత్తం స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్ ఏమాత్రం పెట్టుకోకూడదు. మళ్ళీ ఇది స్టవ్ పైన వదిలేసి అటు ఇటు ఎక్కడికి వెళ్ళిపోకూడదు, ఎందుకంటే మాడిపోతుంది. నెక్స్ట్ నేను ఇందులో four five drops lemon juice అనేది యాడ్ చేశాను. ఆ కట్టామిట్టా బయట అనేది తగులుతుంది, దానివల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్క వన్ మినిట్ ఇలా మూత పెట్టి కాస్త మగ్గనిస్తున్నాను. మళ్ళీ వెంటనే మూత తీసి కలిపిస్తూ ఉండాలి. ఈ అంజీర్ పళ్ళలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది బోన్స్కి ఇంకా హార్ట్కి చాలా మంచిది. డైరెక్ట్గా ఫ్రూట్ తినే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా డెజర్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఈ స్వీటు. చూసారా, ఇది ఉడికిపోయింది. లాస్ట్లో నేను ఇందులో ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఫ్రూట్ ఎసెన్స్ మీ దగ్గర ఉంటే ఫ్రూట్ ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం నెయ్యి అనేది వాడడం లేదు ఈ స్వీట్లో. ఒక్క చుక్క కూడా నెయ్యి అనేది నేను వాడలేదు. ఇక్కడ బటర్ మాత్రమే వాడాను లాస్ట్లో. అది కూడా ఒక షైనీ లుక్ అనేది వస్తుంది స్వీట్కి, దానికోసమని వాడాల్సి వచ్చింది. ఈ అంజీర్ పళ్ళల్లో vitamin A, vitamin K, magnesium, zinc ఇంకా విటమిన్ సి లాంటి ఎన్నో విటమిన్స్ ఉన్నాయి. చూసారు కదా, స్వీట్ అనేది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఈ స్వీట్ సేమ్ మన కుబానికా మిఠా టేస్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫైనల్గా నేను దీన్ని క్యాషూస్తో ఇంకా ఆల్మండ్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను.
అంతే, ఎంతో ఈజీగా చేసుకునే అంజీర్ పళ్ళతో ఈ హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇది మీ ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.